సంగారెడ్డి జిల్లాలో మరో అవినీతి అధికారిని ఏసీబీకి చిక్కింది. అందోల్ నియోజకవర్గం మునిపల్లి మండలం బుధేరా పంచాయతీ కార్యదర్శి నాగలక్ష్మి ఆ గ్రామంలో షెడ్ నిర్మాణం చేసేందుకు దరఖాస్తు చేసుకున్న వ్యక్తి నుండి డబ్బులు డిమాండ్ చేసింది.
మాకు 30 తారీఖు మే నెలలో ఒక ఫిర్యాదుదారుడు వచ్చి ఒక కంప్లైంట్ చేస్తాడండి. ఆ ఫిర్యాదుదారుడు అది షెడ్ సర్వీసింగ్ షెడ్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ గురించి అని చెప్పేసి బుధేరా పంచాయత్ సెక్రటరీని అప్రోచ్ అయితే ఓ 12,000 లంచం డిమాండ్ చేస్తాడు.
మొత్తానికి 3,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడింది. గ్రామంలో బైక్ సర్వీసింగ్ షెడ్ నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని దరఖాస్తు చేయగా అతని నుంచి లంచం డిమాండ్ చేసి ఏసీబీకి అడ్డంగా దొరికింది.
డిమాండ్ చేస్తే అది కరెక్టా కాదా అని వెరిఫికేషన్ గురించి మేము పంపిస్తాము. వెరిఫికేషన్ చేసుకుంటే ఆమె 12,000 నుంచి 10,000, 10,000 నుంచి 8,000కు రెడ్యూస్ చేసింది. ఈరోజు 8,000 ఇస్తుండే ఇవ్వగా పట్టుకున్నాము. ఏంటంటే షెడ్ పర్మిషన్ గురించి అని నాగలక్ష్మి పంచాయత్ సెక్రటరీ బుధేరా లంచం అడిగింది. ఆ లంచం ఇస్తే మేము పట్టుకున్నాము. ఆమె ఆఫీస్లో బుధేరా పంచాయత్ సెక్రటరీ ఆఫీస్లో అక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. అది ఫిర్యాదు ఇప్పటివరకు అయితే మాకైతే రాలేదండి. వస్తే అది కూడా వెరిఫై చేస్తాం.